Hi, welcome to EshtaMainaVanta. ఇవాళ మా lunch recipe and lunch box వచ్చేసి లైట్ బగారా రైస్ విత్ కోడి కూర కాంబినేషన్. ఫుల్ వీడియో ఆల్రెడీ చేసి పెట్టేశాను అండ్ మంచిగా స్టెప్ బై స్టెప్ నీట్గా చెప్పాను. మీరు ఒకసారి వెళ్ళి చూసేసుకొని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అండ్ కంపల్సరీ చూడండి, మొత్తం ఫుల్ వీడియో చూడండి. మీరు చేసుకొని మాత్రం ఫుల్ టేస్ట్ ఉందని అంటారు, నేను మాత్రం గ్యారంటీ ఇస్తాను దానికి. సో కంపల్సరీ వెళ్ళి వాచ్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి. మీరు నా రెసిపీస్ నచ్చితేనే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను గ్యారంటీ ఇస్తున్నాను, అంత టేస్ట్ ఉంటుంది అండ్ అంత అథెంటిక్గా చేశాను. ఒకసారి మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, చూడండి. చూసే కదా మీరు జడ్జ్ చేయగలుగుతారు. ఒకసారి ఈ రెసిపీ మాత్రం చూసేసి జడ్జ్ చేసేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.